Hello guys, welcome back to our channel Teja rock official. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే A to Z food items అనమాట కలెక్ట్ చేయాలి. ఇదే మా డేర్ అనమాట. సో బయటికి వెళ్ళి ఫ్రూట్స్ తీసుకోవాలి. ఫ్రూట్స్ మీన్స్ A4 Apple అట్లా అన్నీ A to Z వరకు ఏ ఐటమ్స్ అయినా కలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇదే అనమాట మా డేరు. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఏమంటావు మహేష్, వెళ్దామా మరి?
వెళ్దామన్నా ఇప్పుడు తేవడానికి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఏమైనా.
సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. Let's go watch my video. So fruit షాప్కి అయితే వచ్చేసాం అనమాట. ఇక గ్రేప్స్ తీసుకో కొన్ని.
అవి సేమ్ యాపిల్ లెక్కనే అవి
సో ఫైనల్గా అయితే ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. మహేష్ తీసుకున్నావా?
ఫైనల్గా ఫ్రూట్స్ అయితే తీసుకున్నానా.
I think వాటో what.
ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి చెక్ చేయాల్సిందే ఎట్లా ఆల్ఫాబెట్స్ మనం తీసుకున్నాం కదా దాని గురించి.
తర్వాత ఇప్పుడు ఫ్రూట్స్ తీసుకున్నాక మనము మన షాప్కి అయితే వెళ్ళి మిగతా ఐటమ్స్ అయితే తీసుకుందాం.
కిరాణా సామాన్ ఇంకా కొంచెం ఉందన్న మనకి, ఇంకా అవి దాంట్లో బిస్కెట్స్, హార్లిక్స్ ఇవన్నీ. ఇంకా ఇవి తింటే కూడా జర మనకి విటమిన్స్ దాని నుంచి కూడా లభిస్తాయి.
అంతేనా?
ఎందుకు ఏమిటి?
కానీ నాకైతే 200 బొక్క.
అయ్యా
ఇక అయితేనే ఉంటుంది పాటు, ఒకటి కావాలనుకున్నప్పుడు ఒకటి వదిలేసుకోవాలి.
కానీ ఇది నా అబ్బా జీవితం. కానీ నువ్వు అనుకున్నట్టే, కానీ నా అలాంటి పేదల్ని డబ్బులతో
మనిషికి డేర్నెస్ అనేది ఉంటేనే ఇట్లానే ఉంటుంది.
బనిచారి మాట్లాడాడు ఏమి?
నాకైతే మంచిగా అనిపిస్తుంది.
అంతేనా?
నన్ను నమ్మండి నాయన, మీ అందరివి ఆయన చేతిలో పెట్టండి.
ఇది కారం కారం
ఒకటి మ్యారీగోల్డ్,
ఒక గుడ్డి అన్న గుడ్డి ఎగ్,
ఇంకా హార్లిక్స్ తీసుకోనా? హార్లిక్స్ 5 రూపీస్
తీసుకో.
ఒకటి. హార్లిక్స్
హార్లిక్స్ మనకి చాలా మంచిది అనమాట. దీన్ని రోజు పాలల్లో వేసి తాగితే రోజు బలం వస్తుంది.
నీ నవ్వు వరం, నీ కోపం శాపం.
మైసూర్ పాక్,
ఇంకా ఎన్ని ఐటమ్స్?
ఫ్రూటీ డబ్బా ఫ్రూటీ డబ్బా ఏనా?
ఇది ఒకటి
చిన్నది తీసుకో.
ఒక ఫ్రూటీ డబ్బా
ఫ్రూటీ.
ఇంకేం ఐటమ్ కావాలి?
యోయో కేమియా
యోయో
యోయో ఇందిరా యోయో.
యోయో అనేసి ఇది బ్లాక్ జాక్ ఉంది. కేమియా తీసుకోలేదు.
కుర్కురే కథం కారం కాదా.
కుర్కురే.
సో ఇక మేమైతే ఫ్రూట్ షాప్కి వెళ్ళి ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే నెక్స్ట్ కిరాణం దగ్గరకు వచ్చినాం, ఆ ఐటమ్స్ కూడా తీసుకున్నాం అనమాట. సో మీరు ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము, మొత్తం ఐటమ్స్ అన్ని రివీల్ చేస్తాము.
అమ్మ బాబాయ్.
సో కాబట్టి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఏమంటావు మహేష్?
ఓకే అన్న, ఫైనల్గా కిరాణా సామాన్ అయితే మనం తీసుకున్నాము.
ఏమేం?
ఏవైతే తీసుకోలేదో మన వీడియో చూసే వాళ్ళకి కామెంట్ చేయమని చెప్దాం.
It's too hot, చెమట coating, time is up, bad light weather used to.
Okay,
so ఇప్పుడైతే మేమైతే ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క ఐటమ్ మీకు మేము అనుకున్న డేర్ ఏదైతుందో అది మొత్తం మీకు చూపిస్తాము. ఏ నుంచి జెడ్ వరకు కొన్ని ఐటమ్స్ అయితే కొన్ని దొరకలేదు మాకు. మీకు వీలుంటే అవి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్కటి ఐటమ్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఫస్ట్ అయితే నేనైతే స్టార్ట్ చేస్తా A4 Apple కాబట్టి. సో మహేష్ తీ అని ఏంటంటే తెచ్చినావు ఇవన్నీ.
మొత్తం వచ్చేసి అన్న నువ్వు అన్నట్టుగానే అన్నీ తీసుకొచ్చినాం. ఫైనల్గా అన్న అనుకున్న డేర్ కూడా మేము పూర్తి చేసాం. కానీ మధ్యలో కొన్ని వస్తువులు రాలేదు. మీరు ఏవైతే రాలేదో అవి కామెంట్ బాక్స్లో పెట్టగలరు.
ఇవైతే ఇవన్నీ ఓపెన్ చేయి. ఫ్రూట్స్ ఇవన్నీ,
ఇది వచ్చేసి కారం కజ్జు. ఇది వచ్చేసి కొత్త స్టాక్ అనమాట.
ఈ క్యారెట్స్ కూడా వచ్చినాయి ఇంకా
క్యారెట్స్ అన్నీ తెచ్చామన్న.
క్యారెట్స్. తర్వాత నెక్స్ట్ ఇది
ఇవి చూసారా ఫ్రెండ్స్, ఎంత తెల్లగా మీన్స్ చందమామ లైక్ ఉన్నాయి.
ఎందుకు, ఏమిటి, ఎలా?
ఇది వచ్చేసి యోయో అన్న, కొత్త వేఫర్స్ ఇవన్నీ.
Y4 యోయోనా.
ఇవి చాలా స్వీట్ అండ్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్స్ ఉంటాయి. నేను కూడా ఎప్పుడు ట్రై చేయను, ఇప్పుడే నేను ట్రై చేస్తున్నా.
ఓకే సరే, మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం మరి.
ఓకే ఓకే అన్న, స్టార్ట్ చేద్దాం.
ఇవన్నీ తీసేసి కాయలు అక్కడికి. సో ఫస్ట్ A4 Apple నువ్వు స్టార్ట్ చేస్తావా నేను స్టార్ట్ చేయాలా?
నువ్వే స్టార్ట్ చేయనా?
నేనే స్టార్ట్ చేయాలా? సో మనం అనుకున్న challenge ప్రకారం A4 Apple కాబట్టి ఫస్ట్ అయితే నేను వాష్ చేస్తాను.
వాష్ చేసుకొచ్చినావు అన్న?
సో వాష్ అయితే చేసుకొచ్చాను. సో నేనైతే తింటున్నా మరి. ఈ డేర్ అయితే కంప్లీట్ అవుతుందో కంప్లీట్ కాదో తెలియదు. సో లాస్ట్ వరకు అయితే చూడండి,
ఎలా ఉందన్న యాపిల్?
చాలా బాగుంది. ఎందుకంటే ఒక సామెత ఉంటుంది కదా, ఒక మనం డాక్టర్ దగ్గరికి పోతే ఒక కొటేషన్ ఉంటుంది, యాపిల్ తింటే మనం డాక్టర్ దగ్గరికి పోవాల్సిన అవసరం లేదని.
ఏంటిదన్న అది? లేదు, ఇది బీపీ కూడా కంట్రోల్ చేస్తుంది.
దాని ఇంగ్లీష్లో ఏమంటారు? దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో
దేనన్నా?
ఆ కొటేషన్ని?
When
రావట్లేదే.
ఉంటుంది.
ఈ డాక్టర్ ఏదో ఉంటుంది, అది నాకు కూడా తెలియదు. సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే యాపిల్ అయితే ఫినిష్ చేస్తాను. తర్వాత మనోడు B4 banana తర్వాత తింటాడు ఇప్పుడు.
వచ్చేసి బనానా కాబట్టి నేను బనానా
నేను తిన్నాక నువ్వు తినాలి, నేను తిన్నాక నువ్వు తినాలి.
చేసి
చెప్పు మహేష్ ఇంకేమైనా.
ఏం కానీ ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే యాపిల్ తినడం వల్ల మనకి బీపీ, బ్లడ్ ప్రెషర్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఇది ఇక్కడ ఎక్కువ కాశ్మీర్లోనే వంతది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎక్కువ కాశ్మీర్లోనే వంతది. ఎందుకంటే ఇవి చాలా రేట్ ఉంటాయి. ఇది ఒక్క కాయ వచ్చేసి 30 రూపీస్ కాయ. ఇది
ఇది 30 రూపీస్ పెట్టుకున్నా, ఎందుకంటే నేను పర్టికులర్గా ఈ వీడియో చేయాలి, డే చేయాలని.
దీని వాల్యూ
నీ ఐటమ్స్ మొత్తం 200 అయినాయి. అడుగు మహేష్ని.
200, నిజంగానే 200 అయినాయి పక్కా.
ఫాస్ట్ ఫాస్ట్ అయితే తింటున్నా. సో నేనైతే యాపిల్ తిన్నాను. ఇప్పుడు మహేష్, ఇప్పుడు నీ టార్గెట్ ఇప్పుడు B4.
నా టార్గెట్ వచ్చేసి banana. Banana
so మరి స్టార్ట్ చేస్తావా మరి? B4
start చేయడమే అన్న,
Bro, I don't care.
ఇంకా ఆగేది ఏముండదు.
ఫాస్ట్ ఫాస్ట్ తినేసేయాలి. తర్వాత మళ్ళా మన బన్నీ గారు రెడీగా ఉంటారు. నెక్స్ట్ C4 carrot అనేది.
తీరా
మరి ఎట్లుంది మహేష్ గారు?
మాతో కావట్లేదన్నా, తింటుంటే చాలా బాగుంది ఇది.
అంత బాగుందమ్మా.
ఎందుకంటే ఇది దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. దీన్ని కొందరు పాలల్లో వేసుకొని కూడా తింటారు. చాలా బాగుంది ఇది టేస్ట్ అయితే.
అవును, మన ఇప్పుడు మన బాడీ బిల్డర్స్ ఉంటారు కదా, అది
అది తినేది ఇదే అన్న. ఎక్కువ డైట్ మెయింటైన్ చేస్తారంటే జిమ్కి పోయే వాళ్ళు కూడా తినవచ్చు. ఇది
మన ఓట్స్ షేక్లా మిక్స్ చేస్తారు.
మిక్స్ చేసి తింటాను అన్న, చాలా టేస్టీ ఉంది ఇది, చాలా టేస్టీ ఉంది ఇది.
Tasty.
So B4 banana అయితే ఫినిష్ చేసినాం అట్లా ఇట్లా.
ఫినిష్.
తర్వాత నెక్స్ట్ C4
carrot అన్న.
క్యారెట్. ఫస్ట్ అయితే నువ్వు ముందు తినేసి, అయితే ఇప్పుడు C4 carrot కాబట్టి నెక్స్ట్ మన ఇద్దరం అయిపోయినాం. నెక్స్ట్ బన్నీ వచ్చేసి ఇంకా చూద్దాం.
బన్నీ వస్తాడు. బన్నీ ఎట్లా తింటాడో చూద్దాం మనం.
Bunny C4 carrot.
ఇప్పుడు నువ్వు అన్నట్టుగానే C for carrot కాబట్టి బన్నీ వచ్చేసిండు. అయితే ఇప్పుడు అతనికి మనం క్యారెట్ ఇచ్చి మనం ఎంతసేపు తిన్నామో అతను కూడా అట్నే తినాలని చూద్దాం. ఇప్పుడు ఎట్లా తింటాడో.
సో బన్నీ క్యారెట్ అయితే తీసుకో.
అయితే మనం క్యారెట్ తినబోతున్నాం. చెప్పండి, ఇప్పుడు బనానా తిన్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
బనానా అయితే బాగానే ఉంది బన్నీ. ఇప్పుడు క్యారెట్ వాష్ చేయడం వల్ల దీనికంటే క్యారెట్లో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి. దాన్ని తొందరగా తిను చూద్దాం.
సో తిను బన్నీ తొందరగా.
మీరు సార్ లాగా చెప్పకండి, కొంచెం జోక్ ఉండండి, జర జర ఫ్రెండ్స్ లాగా.
సరే
కానీ ఇది నా అబ్బా జీవితం. కానీ నువ్వు అనుకున్నట్టే కానీ నాలాంటి పేదల్ని డబ్బులతో తొక్కి.
కానీ
ఇది అన్నమాట. ఇది గర్ల్స్కి చాలా లాభాలు అన్నమాట. పీసీఓడి అలాంటివి కొంచెం రోగాలు అనేటివి తక్కువ అవుతాయి.
సరే సరే.
వెధవ సోది.
పాయింట్కి రా.
తిను, ఫాస్ట్ ఫాస్ట్గా తినండి, మీరు సుతారం చేయకండి.
ఎప్పుడు వేయాలి?
నన్ను అవుపీకండి కొంచెం.
తినురా బన్నీ జల్దీ ఫాస్ట్గా తిను. మేము ఎంత ఫాస్ట్ తిన్నామో నువ్వు కూడా అంత ఫాస్ట్గా తినాలి.
తొందర తొందరగా.
అది క్యారెట్ అది చాలా పొడుగు ఉంటుంది తెలుసా నీకు?
ఇప్పుడు మన క్యారెట్ అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు మనం వచ్చేసి మహేష్ గారు ఇప్పుడు బనానా అయిపోయింది. ఇప్పుడు డీఫర్ ఏం తీసుకుంటారో తీసుకోండి.
D4 వచ్చేసి ఇది విక్స్ గోల్ అనమాట బన్నీ. ఇది
డీఫర్ అంటే విక్స్ అంటే వి వస్తుంది మరి డి అనేది.
అంటే విక్స్ అనేది ఇప్పుడు దీనికి డబుల్ పవర్ కాబట్టి ఇది డబుల్గా పనిచేస్తుంది. చూడండి ఇక్కడ డబుల్ పవర్ వి అని ఉంటుంది.
ఆయన చేతిలో పెట్టండి. మీ అందరికీ జిల్ జిల్ జిగ.
విక్స్ ఇది చాలా మంచిది, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది. ఇది దగ్గు వచ్చిన వారికి ఇది పనిచేస్తుంది అనమాట. ఇది హనీ ఫ్లేవర్. ఇది హనీ ఫ్లేవర్ అంటే నాకు చాలా ఇష్టం. అయితే ట్రై చేద్దాం ఎలా ఉందో.
ఇంకా మాకేమో అన్ని పెద్ద పెద్ద వచ్చి నీకేం బుడ్డలు వచ్చి ఎట్లా మరి?
చూడండి దీని మీద డి అని ఉంది, డి సూపర్.
సో మహేష్ వచ్చాను మరి ఇప్పుడు నాకు ఈ లెటర్ కదా, ఇప్పుడు
చూస్ చేసుకోవాలి ఇప్పుడు దీంట్లో ఏ వస్తువు ఏదుందో.
ఈ ఫోర్ మనకు ఉందిగా ఇక్కడ ఎగ్గే కదా తినాల్సింది.
ఇది బాయిల్ ఎగ్ అనమాట.
ఆల్రెడీ ఏమైందంటే మేము తీసుకొచ్చాము, దీన్ని కొద్దిసేపు ఉడికించి బాయిల్ చేసుకొని వచ్చాము. సో ఈ లెటర్ ఈ కాబట్టి ఎగ్ తింటున్నాను. సో చూడండి, చాలా బాగుంది.
బాగుంది.
ఎవరు బాయిల్ చేసి ఇది?
నేనే బాగా చేసినానా, నేను వంటలలో ఫేమస్ అనమాట.
అంతేనా? అంటే నేను ఎప్పుడైనా ఎగ్ ట్రై చేస్తా, కానీ నాకు ఇంత పొట్టు తీయనికి రాదు. మనకి అవి వస్తాయి కదా పెచ్చలు పెచ్చలు, మీరు కరెక్ట్, నువ్వు కరెక్ట్ తీసినావా?
రైట్ రైట్. అది ఉడకబెట్టడంలో ఉంటుంది అన్న. ఉడకబెట్టేటప్పుడు జర కొంచెం నీళ్ళు ఎక్కువ పోసి ఉడకబెట్టాలి అన్నట్టు. టేస్ట్ ఎట్లుందన్న ఇప్పుడు?
చాలా అద్భుతంగా ఉంది.
దీంట్లో ఉన్న ఎల్లో చాలా బలం. ఇది అన్నం తినకపోయినా మనం అన్నం తినేటప్పుడు ఇది పప్పులో పెట్టుకుని తినాలి, చాలా సూపర్ ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. నేను ట్రై చేశాను అట్లా, చాలా బాగా అనిపించింది. ఓ అన్న సూపర్, ఒకటేసారి రెండు వేసుకుంటూ
అబ్బా మామూలుగా లేదు.
సూపర్.
ఆ ఒక్కడు 100 మందితో సమానం.
అయితే వచ్చేసి ఈ ఫర్ ఎగ్ అయిపోయింది అన్న.
ఇప్పుడు E4 అయితే ఎగ్గుతో ఎగ్ అయిపోయింది. నెక్స్ట్ ఈ తర్వాత ఎఫ్ ఏముంది
ఎఫ్ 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 మనకి లభించలేదు అన్న ఇది.
అంటే మనకు మీకు తెలియలేదు కదా. ఎఫ్ ఏం దొరుకుతుంది ఐటమ్, మాకు దొరకలేదు ఎఫ్ మీద లెటర్తో.
మీరు కామెంట్లో చేయండి ఎఫ్ మీద ఏమేంటుందో అది.
మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎఫ్ లెటర్తో ఏదైతే ఉంటుందో.
ఈ టాస్క్ నువ్వు ఎవరికి ఇస్తావన్నా?
అంటే మనం G4 grapes చెప్పలేదా?
నిజంగా చెప్పలేనా, మన తిండి కూడా ఎట్లా అయిపోయిందో మనం కూడా అన్నీ తినేసాం అనమాట.
సో ఇది ఎవరికి అని నేనే తింటా గ్రేప్స్.
బన్నీకి రాదా నాను పాపం.
ఆయన బన్నీకి ఇంకా నెక్స్ట్ వేరే ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి ఆయనకి. సో నేనే తింటున్నా. So G4 grapes
Black grapes Bunny లెక్కనే ఉన్నాయన్నా అవి, బ్లాక్.
తీసుకో,
ఎలా ఉన్నాయన్నా టేస్ట్?
చాలా బాగున్నాయి, పుల్లగా ఉన్నాయి కొంచెం, ఎందుకంటే అందుకే.
దీని లోపల కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎందుకంటే ఏం చెప్తాం, అందుకే అని చెప్తాం.
మరి
తింటావా?
వద్దు.
Catch catch.
తీతీయ పుల్ల పుల్ల బాగున్నాయి అనేవి. బాగున్నాయి, తీతీయ బాగున్నాయి.
Next H.
H Horlicks.
H means Horlicks. So Horlicks Mahesh గారు కానివ్వండి ఇక హార్లిక్స్
Horlicks is super. Horlicks చాలా మంచిది. ఇది పాలలో కలుపుకొని తాగుతారు. దీన్ని ఉట్టి కూడా తినచ్చు. కాకుంటే ఇది ఉట్టి తినడం వల్ల చాలా బాగుంటుంది. మొత్తం చక్కెర వేసి ఉంటుంది.
కానీ ఫాస్ట్గా. వారేవా, ఏమైంది మహేష్, వెళ్తలేదా?
వెళ్ళిందన్నా ఇప్పుడు
పోసుకో పోసుకో, డైరెక్ట్ లోపల పోసుకో. అబ్బా వారేవా వారేవానా?
సూపర్, మంచిగా ఉంది.
అంతేనా? H for
దీనిలో హార్లిక్స్ అనేది దీనిలో పొటాషియం, కాల్షియం, ఐరన్స్ ఉంటాయి. ఇది పాలలో తాగడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అట్లా
అంటే మేము ఏదో ప్రమోషన్ చేస్తున్నాం అని కాదు, ఏంటంటే A to Z food items అనుకున్నాం కాబట్టి challenge చేయాలి కాబట్టి చేస్తున్నాం అంతే.
సూపర్.
ఏదో మాకు ప్రమోషన్ వచ్చింది, మేము ఏదో ఇక్కడ ప్రమోషన్ చూపిస్తున్నాం అని కాదు, జస్ట్ ఇది అనుకుంది చేయాలంతే. సో ఏమైంది, అయిపోయిందా మహేష్?
అయిపోయింది నాన్న, అయితే బాగుంది.
హార్లిక్స్ తర్వాత నెక్స్ట్ challenge ఎవరికి ఇస్తావు? నాకు ఇస్తావా?
బన్నీకి ఇస్తాను నేను challenge. ఎట్లా తింటాడో చూద్దాం మనం.
హెచ్ తర్వాత ఏంది?
హెచ్ఐ I మీద మనకి
I. I మీద ఏముంది?
వచ్చేసి ఐ మీద కూడా మనకి ఫ్రూట్స్ లభించలేదు,
ఐ మీద మర్చిపోయినావా లేకపోతే ఇట్లా తీసుకోలేదు?
అరే ఏంట్రా ఇది?
తీసుకోలేదు. అవి మనకి ఫ్రూట్స్ అనేవి గుర్తు రాలేదు.
సో then next I తర్వాత జేనా?
జే మీద వచ్చేసి వాట్స్
జే కూడా మిస్ అయిపోయింది.
కే మీద వచ్చేసి కారం కాజు అని, ఇది కాజు టైప్లో ఉంది.
కే.
ఇది చాలా బాగుంది ఇది.
సో బన్నీ దా, ఈ డేర్ కంప్లీట్ చేద్దాం.
చెప్పు మహేష్.
ఇప్పుడు వచ్చేసి నీకు వచ్చేసిన టాస్క్ ఏంటంటే కే మీద నీకు కాజు కాజ్మిస్ అని ఒకటి ఉంది, కారం కుర్కురే. ఇది చాలా బాగుంటుందని విన్నాను. అయితే ఇది వచ్చేసి ఈ షేప్లో ఉంటుంది, కాజు షేప్లో. చాలా ఎట్లుందో తిని చెప్తు బన్నీ.
తింటున్నా.
డేర్ కంప్లీట్ చేయాలి ఫస్ట్గా.
డేగా ఫంక్షన్ చేయాలి. ఎలా ఉంది
అది కింద పడ్డది లేదు ఏమిరా?
చెప్పు, ఎలా ఉంది?
బాగుంది.
లేదా తినేదేదో మంచిగా తిని బన్నీ.
మంచిది బన్నీ, ఎందుకు
ఏం చేయాలి?
బాగుందా?
డాడీకి భయపడాలా? బబ్లుగాడు ఎవరికి భయపడాడు, బబ్లుగాడు పులి.
నేను కూడా ఒకసారి ట్రై చేయవచ్చా?
మంచిగా ఉంది, తిను.
మరి నాకు సార్, మీరేమో ఒకటేసారి ఫాస్ట్ ఫాస్ట్గా
ఇంకో అన్న, నీకు కూడా
నాకు చేతికి ఇసిరారు, కింద పడేస్తారు. ఇగో గిట్లుంటుంది ఫ్రెండ్స్, కింద పడేస్తారు.
ఇంకో. సో ఫ్రెండ్స్,
అబ్బా బాగుంది, మామూలుగా లేదు. కొత్తగా వచ్చిందా మార్కెట్లకి?
ఎలా చూస్తామన్నారా? దీని యొక్క వాల్యూ 5 రూపాయలు.
ఏంది బ్రో ఇది ఇట్లా టాస్క్ అని మొత్తం నాగే తింటారు.
పొద్దున్న నుంచి ఆకలి దంచేస్తుంది.
ఒక పాట పాడండి మంచిగా.
వివాహ భోజనంబు జంటైన వంటకంబు వివారి ఆరిందు ఆహా.
అబ్బా వరేవా ఆడు బనిచారి తినుడు ఒకటే తెలుసు మనకి, మిగతా ఏం తెలియనట్టుంది.
వీడు గడ్డ వాళ్ళ తమ్ముడు వీడు.
పాడవయ్యా బన్నీ ఓ పాట.
బాగుందండి.
పాట పాడమంటే బాగుందంటాడు.
కింద
పాడు రసగుల్లా.
సూపర్, నాకైతే బాగా నచ్చింది.
పాట పాడు ఒకటి.
పాడు,
పాడతాండి, కొంచెం గుర్తుకొస్తలేదు.
ఎందుకు రాదు నీకు? నీకు గుర్తుకు తెప్పియండి మహేష్.
చెప్పు, నువ్వు పాడు అన్నావు.
ఒక పాట ఇయ్యి
వివాహ భోజనంబు.
చెప్తానండి.
ఒక పాట అండి మా.
ఏమి రుచి వినరామై మరచి.
అబ్బా కొడవయ్యా తాళం అనుకోను, మావాడు పాడుతాను వేసుకో.
ఆహా, చాలా బాగుంది.
ఆహా తినిపి.
సూపర్ కాజు
వారేవా అసలు.
వారేవా ఏమి ఫేసు.
సూపర్.
అబ్బా
అబ్బా
కాజు చాలా అద్భుతంగా ఉంది. ఏం పేరు మొత్తం అది?
కారం కారం కాజు సూపర్, సేమ్ కాజు టైప్లో ఉంది.
అబ్బా మనకి మంచిగా దొరికింది మార్కెట్లో. సో నెక్స్ట్ కే తర్వాత వచ్చే లెటర్
ఇది ఎల్.
ఎల్. ఎల్ ఫర్ ఏం తెచ్చారు?
అయ్యో అన్న, ఎల్ మీద మర్చిపోయినా. అది తేనె తీసుకుందాం అనుకున్నాం అన్న. ఎల్ మీద లయన్, లయన్ తేనె బాగుంటుంది.
ఎల్ ఫర్ అదా.
అది సింహం అని దానికి హెచ్ అయినా సరే కానీ దానికి తీసుకుందామని అనుకున్నా, కాకపోతే నేను జరదా మర్చిపోయినా.
ఎల్ తర్వాత
సర్లే సర్లే.
ఎల్ తర్వాత ఎం, ఎమ్ మీద వచ్చేసి మజా. ఇది మజా అన్నట్టు, ఇది డ్రింక్, ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టాస్క్ అనేది నేను అన్నకేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అన్న ఎలా తాగుతాడో దీన్ని.
ఎం ఫర్ మ్యాంగోనా?
Mango juice, దాన్ని మజా కూడా అని అంటారు అన్న.
Mango juice.
అది చాలా బాగుంటుంది.
నాకు తెలీదు. ఏమంటావు బన్నీ?
అవునవును
ఓ ఎన్నో డ్రింకులు ఆయన, నీకు ఈ డ్రింక్ తెలియదా అన్న?
ఎందుకు ఏమిటి?
ఇది చేయి పని ఓపెన్ చేయి,
ఏ టాస్క్ ఉన్నా బన్యానికి వేయాలన్నా, చాలా బాగా చేస్తాడు.
మంచిగా చేసాడు టాస్క్.
వెళ్తలేదండి ఇది.
ఎందుకు ఇలానండి? ఓకే తొందరగా వేయండి. ఇలా పెట్టాలా పుల్ల? ఇలానే కదా తినాల్సింది.
ఉల్టా ఉల్టా అన్న, అది తప్పు పెడుతున్నారు మీరు.
ఏ కరెక్టే, ఈడనే ఇచ్చిర్రు మన ఊరు.
ఆహా.
సూపర్.
చాలా అద్భుతంగా ఉంది. బయట తిరిగి తిరిగి వచ్చిన దూపు అవుతుంది, ఏం తాగాలో అర్థం కాక ఈ
నీ నవ్వు వరం, నీ కోపం శాపం, నీ మాట శాసనం.
టాస్క్ వచ్చింది, తాగేస్తున్నా. ఏమంటావు?
ఇంకేందన్నా నీ లక్ ఇది, చాలా అదృష్టం నీకు ఇది, నీకు ఈ టాస్క్ వచ్చిందంటే.
ఎట్లుంది అన్నయ్య?
చాలా అద్భుతంగా ఉంది. ఇట్లాంటివి ఒక రెండు అయితే బస్సు ఉంటుండే, ఏమన్నా
అవును.
అందరికి సరిపోతాయి.
నీకు ఒకటి, కానీ నాకు కదా టాస్క్ వచ్చింది.
అయిపోయిందా అన్నది?
సారి స్పాట్లోకి దిగాడంటే.
అయిపోలే అయిపోలే, జర 2 నిమిషాలు ఆగు. ఒక్క నిమిషం ఆగు. సో మన ఫాస్ట్ ఉంటుంది తెలుసుగా.
ఓ ఇంత ఫాస్ట్ తాగేసినావేంటన్నా నువ్వు?
సో ఇప్పుడు ఎం అయితే అయిపోయింది.
మజా. నెక్స్ట్ వచ్చేసి ఏంటన్నా?
నెక్స్ట్ ఎం తర్వాత ఎన్,
ఎన్ మీద వచ్చేసి
ఎన్ ఫోర్
ఎన్ అనేది ఏం లేదు, ఎస్ ఉన్నది. ఎస్
అయ్యో ఎన్
ఎన్ బన్నీ ఎట్లా మర్చిపోయినావు బన్నీ? అది నేను తీసుకోమంటగా ఎన్ మీద
ఎన్ అంటే కొన్ని మాకు ఐటమ్స్ తెలియలేదు. ఎన్ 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 మీద ఏమొస్తాయి?
ఓ ఉంది అనమాట. O for orange.
N Orange.
N M M N O, O for orange.
సరే okay.
ఎవరికి ఇస్తావు ఇప్పుడు ఇది?
నేను వచ్చేసి నేనే తీసుకుంటాను అనమాట.
మహేష్ తీసుకుంటావా?
Yeah,
సరే తీసుకో మరి.
ఇది ఆరెంజ్. ఇది దీన్ని తోలు ఒలుచుకొని తినాలి మనం. దీని తోలు వల్ల మనకు కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి.
నేను అట్లా అంటలేను, ఇప్పుడు తోలు ఒలవకపోతే తినలేమా?
తినలేమన్నా ఇది తింటే మళ్ళీ అట్లా తిన్నాం అనుకో ఇంకా మనకి చేదు చేదు మొత్తం అన్నం కూడా తినలేము ఇది తింటే ఇట్లా తోలు ఒలుచుకోకుండా తింటే.
నాకు తెలియదు కదా ఫ్రెండ్స్, మరి తోలు ఒలుచుకొని తినాలంటే నాకు తెలియదు. మరి తోలు ఒలుచుకొని తినాలంటే నాకు మహేషే చెప్పిండు.
ఈ తోలు వల్ల కూడా మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి అన్న. ఈ తోలుని ఇట్లా ఫేస్ పెట్టుకోవాలి. ఇది ఫేస్ పెట్టుకుంటే దీంట్లో ఉన్న పింపుల్స్ అనేవి వెళ్ళిపోతాయి మన ఫేస్కున్నది.
అంటే ఫేస్ పెట్టుకుంటే ఏమవుతుంది?
అట్లా
అయ్యా విన్నారా ఫ్రెండ్స్, మా మహేష్ చాలా బాగా చెప్తాడు ఏదైనా. మీరు కూడా మహేష్ చెప్పినట్టు వినండి, మంచిగా మంచి మనోడు సలహా బాగా ఇస్తాడు. సో ఇప్పుడైతే డేర్ అయితే ఫినిష్ చేయాలి,
చేసేస్తానా. అయితే దీని తోలు ఉడచడం అయిపోయింది.
అయిపోయింది.
నెక్స్ట్
చాలా అద్భుతంగా మాట్లాడతాడు ఫ్రెండ్స్ మా మహేష్ అయితే. మీకు ఇంకా ఏమైనా ఇట్లా టీచింగ్ ఫీల్డ్ అయితే ఇంకా మంచిగా చెప్తాడు.
సో నేనైతే గ్రీన్ ఆరెంజ్ కాబట్టి నేను ఆరెంజ్ కంప్లీట్ చేసినాను.
P4 pomegranate.
pomegranate, దీన్ని దానిమ్మ అని కూడా అంటారు.
దీన్ని దానమ్మనా దీనమ్మనా?
దానిమ్మ,
దీనిమ్మ, దీనమ్మ అంటారు. దానమ్మ,
దానమ్మ, చీ చీ చీ, దానిమ్మ.
దానిమ్మ, దీనిమ్మ,
ఎస్, దానమ్మ నాది.
సరే దానమ్మ, దానిమ్మ.
దానిమ్మ దానిమ్మ. అదే అదే.
మనోడు ఫ్లోలో కూడా మర్చిపోయిండు. దీనమ్మ,
ఏ చాలా నువ్వు అది దానమ్మ, దానిమ్మ.
దానమ్మ.
దాని ఈ టాస్క్ వర్కిస్తావా నన్ను?
దానిమ్మ. సో ఇది దానమ్మకి ఇస్తా, అక్కడ వండుకుంది వీడియోగ్రాఫర్కి ఇస్తా.
వీడియోగ్రాఫర్.
సో ఇది పొట్టు ఒలుచుకొని రావాలి. సో ఈ టైంలో మనోడు బన్నీ వెళ్ళి పొట్టు తీసుకొని వస్తాడు.
నేనైతే తీసుకో.
అంతలో మేము వీడియో కంటిన్యూ చేస్తాం. సో బన్నీ ఇది దానమ్మకి పోయి దానిమ్మ చేసిరాపో, కట్ చేసుకురాపో.
సో ఇప్పుడైతే మనం బన్నీకి ప్రోమోగ్రానైట్ ఇచ్చేసాం. నెక్స్ట్ PQR QR తోటి మాకు ఏ వస్తువు దొరకలేదు. మీకు ఎవరైనా దొరికితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎస్, PQRS, yes కాబట్టి ఇది మాకు చాక్లెట్ స్ట్రాబెర్రీ అని చూడ, ఇది స్ట్రాబెర్రీ చాక్లెట్ అనమాట.
ఏది చూపి ఒకసారి. ఓకే
లోపల మొత్తం జెల్లీ జెల్లీ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది.
ఓకే
దీన్ని నేనే ట్రై చేస్తున్నాను ఇప్పుడు.
ఓకే. ఎందుకు ఓపెన్ అవ్వట్లేదా?
అయ్యిందనా చూడ అనేది స్ట్రాబెర్రీ లాగానే వావ్, జెల్లీ జెల్లీ మంచిగా ఉంది, చాలా మెత్తగా మంచిగా ఉంది. సో ఇప్పుడైతే నేను స్ట్రాబెర్రీ అన్నా, నేను చాక్లెట్ అన్నా కదా, అది చాక్లెట్ చాలా బాగుంది, స్వీటీ స్వీటీగా ఉంది. ఇప్పుడు నేను నాకు ఇచ్చిన టాస్క్ నేనే కంప్లీట్ చేసుకున్నా, చాలా బాగుంది ఇది. సో జెల్లీ జెల్లీ.
ఏ నాలుగుందిరా బాబు, నేను చేయాలి.
ఓ ఇంత ఇంత జల్దీ బన్నీ నువ్వు
హలో నటరాజా.
ఎప్పుడు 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 పంపిస్తే ఎప్పుడు వచ్చిండో చెప్పు బన్నీ, ఏమైంది నీ బాధ?
స్వీట్ స్వీటే ఉన్నట్టున్నావు.
బాగుంది చాలా.
ఏమైంది నీ బాధ?
ఏం కాలేదు.
ఏం కాలే. ఇదేంది, ఎందుకు వచ్చు?
ఇది రూలా.
నేను చూడలే ఇది.
ఇప్పుడు నీకు ప్రోమోగ్రానైట్ ఇచ్చిన బన్నీ, దాన్ని ఉంచుకొచ్చావా?
ఉసుకొచ్చా చూడండి.
అది చేయండి మీరు. మీరు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు తిను బన్నీ, ఎలా ఉన్నాయి?
మీరు తింటారా?
మాకు లేదు, నీకు ఇచ్చిన టాస్క్ నువ్వే స్టార్ట్ చేయాలి.
నీ challenge నువ్వు తినాలి.
ఏ నాకు ఎంత సరిపోతుందని మొత్తం తినేసాను మళ్ళీ నేను.
ఏం కాదు, తినండి, తిని మాకు ఎట్లా ఉందో చెప్పండి.
తినండి తినండి. వారే వా ఏమి రుచి, రుచిలో మై మరిచి పాట
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
పాడండి మీరు తినుకుంటా. ఏంది మీరు ఇట్లా?
సూపర్ ఉన్నాయండి.
ఎట్లున్నాయి బండి ఇది? మాకు ఇస్తారా లేకపోతే మీరేనా కథం లంబోదరా అంటారా?
వా స్వీట్ తీసుకోండి చూడండి.
వావ్ బన్నీ ఇంత అద్భుతంగా తీసుకొచ్చాడు చూడండి, మొత్తం నిన్న మొత్తం ఖరాబ్ అయినా తీసుకొచ్చాడు.
అబ్బా వారే వా, అబ్బా ఏం చేశారబ్బా మీరు?
సూపర్. ఈ ఇత్తులు చాలా బాగుంటాయి ఈ దీంట్లో సీడ్స్, ఇత్తులు సీడ్స్ అన్న ఒకటే, చాలా బాగుంటాయి.
సీడ్స్ సీడ్స్ అంటే మనది జర కొంచెం ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కదా. ఎలా అనిపించింది బన్నీ?
వా
వా వా.
ఓ బన్నీ అలాగా చేసుకుంటే ఎట్లాగా?
మనోడు చాలా ఫాస్ట్ ఉంటాడు.
అన్నం తిన్నట్టుంది కదా బాగా, అన్నం తిన్నట్టుంది.
తినడం అది ఉండడమే అంత. సో నెక్స్ట్ ఏంది?
ఓకే,
నెక్స్ట్ లెటర్ ఎస్ అయిపోయింది.
ఎస్ అయితే నేను కంప్లీట్ చేసేసా.
నెక్స్ట్
టీ వచ్చేసి టీ లెటర్ మీద మాకు దొరకనట్టున్నాయి వస్తువులు.
Okay.
Tea Q T UV మీద కూడా దొరకలేదు.
W X Y direct Y.
వచ్చేసి W మీద కూడా దొరకలేదు. waves, W మీద వేవ్స్ అంటే యోయో, why మీద తీసుకొచ్చాం అన్నట్టు challenge. ఇది వేఫర్స్ అన్నట్టు చాలా బాగుంటుంది. ఇది స్ట్రాబెర్రీ, ఇక్కడ స్ట్రాబెర్రీ ఉంటుంది, బాగుంటుంది చాక్లెట్.
అచ్చా, అయ్యో అరే వా,
వచ్చేసి ఇది నీకే అన్న టాస్క్, నువ్వే కనిపెట్టాలి.
నాకేనా వచ్చిందా అట్లా?
యోయో ఇట్లా ఇట్లా అంటారు కదా అది.
ఏమైనా యో మీద ఏమైనా పాట ఉంటే వాడండి మీరు.
యో యో నా బంగారు కుండ, యో యో నా బంగారు కుండ.
అన్న చాలా అద్భుతంగా పాడుతున్నాడు. సో అన్న let's open this wafers.
సో first yo-yo యోయో వేపర్స్ అంట.
చూపియండి, చాక్లెట్ చూపియండి.
ఇప్పుడు ఓపెన్ చేయనా?
సో ఇక ఓపెన్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. ఓపెన్ రావట్లేదు, రావట్లేదు.
ఏంటి రావట్లేదా?
వచ్చింది వచ్చింది, పీకేసా.
సూపర్. దీంట్లో 2 పీసెస్ అయితే వచ్చేసాయి.
అచ్చా, దీంట్లో రెండు ఉంటాయా? అంటే మనం ఇప్పుడు ట్రై చేయలేదు.
ఇది సహజంగా చిన్నపిల్లలు తింటారు.
అబ్బా మామూలుగా లేదు ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ నేను కూడా ట్రై చేస్తున్నా.
ఇందులో
నాకంటే ముందు ఫస్ట్ బన్నీకి ఇద్దాం.
ఇది
బన్నీ తీసుకో, నీకు ఇది ప్రసాదం.
అంటే ఇలా ప్రొమోగ్రానేట్ ఉందా?
నో నో నో, స్ట్రాబెర్రీ ఉంటుంది అనేది.
ప్రొమోగ్రానేట్ అచ్చా, స్ట్రాబెర్రీ ఫ్లేవర్.
ఫ్లేవర్ బాగుంది.
ఇది ఓపెన్ చేయొచ్చా కొంచెం ఇట్లా?
ఓపెన్ చేసి చూడొచ్చు అన్న, బాగుంటుంది. ఇది మొత్తం స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అనమాట.
అచ్చా.
క్రంచీ క్రంచీ క్రిస్పీ క్రిస్పీ బాగున్నాయి. Super friends, super super.
so మంచిగా. సో A to Z అనుకున్నాం, కొన్ని అందులో మిస్ అయినాయి, అంటే మాకు దొరకలేదు బయట. అంటే మీకు ప్రతి నిమిషం ఎంటర్టైన్మెంట్ ఇస్తూనే ఉంటాం. అందరూ వస్తూనే ఉంటారు మనకు సపోర్టింగ్గా. మన మహేష్ కానీ, భాను కానీ, కిషోర్ కానీ, మనకు ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you first of all. తర్వాత మన వీడియోగ్రాఫర్ అయిన బన్నీ గారు ఎల్లప్పుడూ మన వెనకకెళ్ళి ఉండి సపోర్ట్ చేస్తుంటాడు.
అతనే మెయిన్, అతన్ని మర్చిపోతే బాగుండదు ఇంకా కొట్లైనా సరే.
నేను ఎందుకంటే తిట్లైనా సరే కొట్లాడాలైనా సరే భరించాలి అంతే, తప్పదు. సో మేమైతే ఫినిష్ చేసినాం అనుకుంటాం, ఎందుకంటే ఎంత తిరిగినాం బయట మనం బయటికి
మేము ఇచ్చిన టాస్క్ అయితే మొత్తం ఫ్రెండ్స్ మా చాలా 2-3 అవర్స్ కష్టపడ్డాం. చూడండి ఇవన్నీ మేము తిన్న పదార్థాలు అన్నీ
తిన్న కాగితాలు అంటే కొన్ని మిగిలినాయి.
అలా కొన్ని మిగిలినట్టున్నాయి.
అంటే మేము యాక్చువల్గా ఏమైందంటే ఇక్కడ మ్యాంగో తీసుకున్నాం, మళ్ళీ మేము మ్యాంగో లేదనుకుని ఇది తీసుకున్నాం మ్యారీగోల్డ్.
మిగిలిన మ్యారీగోల్డ్, ఇంకో గ్రేప్స్ అనుకున్నాం కానీ చాక్లెట్ తీసుకున్నాం
ఇంకా గ్రేప్స్ మేము గ్రేప్స్ తీసుకున్నాం ఆల్రెడీ, బట్ మళ్ళీ అది మర్చిపోయి గ్రేప్స్ గ్రీన్ యాపిల్ తీసుకున్నాం. ఇట్లా డబల్ డబల్ అయిందనమాట. సో అందులో ఈ కొన్ని వర్డ్స్ అయితే మిస్ అయినాయి. సో అనుకున్నట్టయితే మేమైతే చేసినామని అనుకుంటాం.
అనుకున్నట్టుగానే ఇలా టాస్క్ అంతా కంప్లీట్ అయింది.
సో కాబట్టి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మహేష్ చెప్పు,
లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మన Teja rock official అని ఎల్లప్పుడూ మీకు తోడుంటాడు.
షేర్ ఎల్లప్పుడూ వీడియోలో పరంగానే, ఇంకా తోడంటే ఇంకేదో అనుకునేవు
వీడియోల పరంగానే ఏం లేదన్నా,
అట్లా. అందరికీ నాకు కూడా ప్రతి వీళ్ళు కూడా సపోర్ట్ చేస్తుంటారు. ఎందుకంటే నేను ఒకటే మాట చెప్తా, తమ్ముడు ఇట్లా మనం వీడియో చేద్దాం ఇట్లా వెళ్దామంటే ఇక నో కాంప్రమైజ్ చేద్దామన్నా ఏదైనా సరే అని మనకి ఒప్పుకుంటారు. వాళ్ళు కూడా మనకి కృతజ్ఞతలే. సో ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్స్ వస్తాయి. సో మీరేం చేయాలంటే జస్ట్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయండి. కానీ గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. <laughs>